చీటీల పేరుతో మోసం చేసిన వ్యక్తిని వెంటనే అరెస్టు చేయాలని గంగవరం పోలీస్ స్టేషన్ ఎదుట జాతీయ మానవ హక్కులు అవినీతి నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో బాధితులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ సంస్థ జిల్లా నాయకులు డివి మునిరత్నం వేలాయుధంలు మాట్లాడుతూ గంగవరం మండలం కొత్తపల్లి పంచాయతీ నలసానపల్లి గ్రామానికి చెందిన శంకర అనే వ్యక్తి చీటీల పేరుతో ప్రజల్ని మోసం చేశాడన్నారు. సుమారు నూట పది మంది బాధితులకు సుమారు ఏడు కోట్ల వరకు చెల్లించాల్సి ఉందన్నారు. వెంటనే అధికారులు స్పందించి బాధితులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ విషయంపై గంగవరం సీఐ చిన్నగోవిందు స్పందిస్తూ ఇది కోర్టు పరిధిలో ఉందని, అందుకు అనుగుణంగానే పై అధికారుల ఆదేశాల మేరకు దర్యాప్తు చేసి బాధితులకు న్యాయం జరిగేటట్లు చూస్తామన్నారు.
అధ్యక్షులు, కొద్ది రోజుల క్రితం గంగవరం మండలం నలసానపల్లి గ్రామానికి చెందిన శంకర్ అనే వ్యక్తి చీటీల పేరుతో లైసెన్స్ లేకుండా చీటీల పేరుతో లైసెన్స్ లేకుండా చీటీలు నిర్వహించాడు. దాని అతని బాధితులు కనీసం నూరు మందికి పైన ఉంటారు. ఒక్కొక్కరు పది లక్షల రూపాయలు చీటీని వేసినారు. చాలామంది ఆఖరి వరకు చీటీ ఎత్తలేకన్నా ఏదో అవసరాల కోసం, పిల్లల చదువుల కోసం, అదేవిధంగా బిడ్డలు పెళ్లి పెళ్ళిళ్ళ కోసం దాచుకున్న డబ్బును అతను స్కామ్ చేసి మోసం చేసి కనీసం మూడు నెలలు నాలుగు నెలల క్రితము ఎస్కేప్ అయిపోయినారు. అతనికి అనేకమైన ఆస్తులు కూడా ఉన్నాయి. ఐపీ కూడా పెట్టినాడు. ఐపీ పెట్టిన తర్వాత ఈ బాధితులు తెలుసుకొని కోర్టు ద్వారా పోలీసులకి రిపోర్ట్ చేస్తే పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ రాసినారు. ఎఫ్ఐఆర్ రాస్తే అది ఐపీ క్యాన్సిల్ అయినది. ఇప్పుడు అతను ఏం చేసినా అంటే ఈ కనీసం ఒక వారం రోజుల క్రితము పోలీస్ స్టేషన్కి లాయర్ ద్వారా వచ్చినాడు. అక్కడ మేము కూడా పెద్ద మనుషులుగా చర్చించినాము. చర్చించిన తర్వాత ఒక నాలుగు రోజుల క్రితము చెప్పినాడు, సోమవారం నిన్నటి రోజు మేము మా మా ఊరుకు రండి, ఇంట్లోనే కూర్చుందాం, లెక్కలు తేల్చాలి, లెక్క నాకు కూడా ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, నేను ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అది వసూలు చేసుకుని మిగతా వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళకి డబ్బులు ఇస్తానని చెప్పేసి నిన్న ఆ లెక్కలు చూసిన బృందము వెళ్ళారు. ఐదు ఐదు మంది అక్కడ పోయిన తర్వాత ఇక్కడ పోలీస్ స్టేషన్లో చెప్పుకునే విధంగా అక్కడ వ్యవహరించకుండా అతను మొండిగా వ్యవహరించి వీళ్ళేదో కొట్టేదానికి వినాలు మారుతూ అతను వ్యవహరించి భయపడి లోపలనే అతని భార్య అతను లోపల నుంచినే సి ముఖ్యమంత్రి రావాలి, ఎస్పీ రావాలి, డిఎస్పీ రావాలి, సిఐ రావాలి, పత్రికా విలేకరులు, కలెక్టర్ కూడా వచ్చిన తర్వాత నా ఇంటి దగ్గర కూర్చొని లెక్కలు తీరిస్తే అప్పుడు ఇస్తానని చెప్పేసి బుకా బుకాయించడం అనేది కూడా చాలా అన్యాయము. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. అదేవిధంగా అతని పైన చీటింగ్ కేసు నమోదు చేసి, క్రిమినల్ కేసు నమోదు చేసి ఇంతమంది బాధితులకి చేయాలి. లేని పక్షాన మేము బాధితులకు అండగా వాళ్ళు న్యాయం పరిష్కారం అయ్యే వరకు ఖచ్చితంగా పోరాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా.
చీటీలు రెండు సార్లు కరెక్ట్గా ఇచ్చినాడు. మూడోసారి చీటీలు వేయించుకొని మొత్తం నూట పది మంది జనాలకి మోసం చేసి పరారయ్యి ఐపీ పెడతామనేసి వెళ్ళిపోయినాడు. ఐపీ పెట్టినాడు, ఐపీ క్యాన్సిల్ చేసినాము. ఇప్పుడు లాయర్ ద్వారా వచ్చినాడు. పోలీస్ స్టేషన్లో కూడా పట్టేశారు. పోలీస్ స్టేషన్లో కూడా కూర్చొని పెట్టి న్యాయం చేస్తే పోలీసు వాళ్ళ ముందరనే మేము వసూలు చేయిస్తాము, మేము చెప్తాము అని చెప్పి వాడు మాకందరికీ న్యా మోసం చేసి మళ్ళీ ఇంటికి పోయి ఇంటికాడికి వచ్చి ఐదు మందిని రమ్మని చెప్పి బృందావని సంఘం వాళ్ళందరినీ రమ్మని చెప్పి ఆడే న్యాయం చేస్తామని చెప్పి ఆడికి పిలుచుకొని పోయి పోలీస్ స్టేషన్లో కూడా కూర్చొని పెట్టుకొని న్యాయం చేసినాము. న్యాయం మళ్ళీ మాట్లాడినప్పుడు ఆడికి పోయి రెండో మాట తిరగబట్టి ఆ న్యాయాన్ని మళ్ళీ నాకు కలెక్టర్ రావాలా, సీఎం రావాలా, ఎస్ఐ రావాలా, సిఐ రావాలా, పేపర్ విలేకరులు రావాలా, లోగా ఇంట్లోనే బీగం వేసుకొని మమ్మల్ని లోగా రాని కన్నా మమ్మల్ని మళ్ళీ పోలీస్ స్టేషన్కి పోయి మాట్లాడుకున్నా అని చెప్పినాడు. పోలీస్ స్టేషన్కి వచ్చినాము, మాట్లాడినాము. మళ్ళీ మేము సిఐ సార్తో మాట్లాడతాము అని చెప్పినారు. సిఐ సారు మాట్లాడతాము చెప్పినారు. దానికోసం మాకు న్యాయం జరగాలని శంకర అరెస్ట్ చేయాలనేసి మేము కోరుకుంటాము.
కొని నెలకు ముప్పై వేలు కట్టించుకొని మీకు ఒకేసారి డబ్బులు ఇస్తామని మమ్ మధ్యలో అడిగితే కూడా ఇవ్వకుండా చేసి మీకు ఒకేసారి ఇస్తాను, నేను మీకు మోసం చేయను, మీకు న్యాయమే చేస్తాను, నేను ఒకేసారి మీకు డబ్బులు మోసం చేయకుండా మీకు మొత్తం ఒకేసారి ఇస్తానని చెప్పి మా దగ్గర మొత్తము కట్టించుకొని మళ్ళా స్టేషన్ వద్దకు వచ్చినాడు. ఆడు కూడా పోయి అడిగినాము. సార్ వాళ్ళ ముందర కూడా రెండు చేతులు ఎత్తి దండ పెట్టి మీ సొమ్ము మీకు ఇస్తాను, నేను మీకు మోసం చేయను, నేను ఏ వల్లనే వచ్చినాను, మా ఇంటి దగ్గర సోమవారం అనే దినం రాండి, పది మంది ఐదు మంది ఒక న్యాయంగా మాట్లాడదాము, మీ లెక్కలు తేలుస్తాను, మీ సొమ్ము మీకు ఇస్తాను, నేను ముంచను అని చెప్పి సోమవారం నాడు పది గంటలకి ఇంటి దగ్గరికి రమ్మని మేము పోకుంటే కూడా ఫోన్ చేసి మీరు రాలేదే ఇంకా నన్ను అడిగినాడు. మళ్ళీ మేము పోయిన తర్వాత ఇంటి లోపలనే బయట రానియకుండా మీరు ఏమో చేసుకోండా మీ వల్ల అయ్యేది, నేను ఇప్పుడు రాను యువతలకి, నన్ను అన్యాయం చేసినారు, నన్ను బహిష్కరణ చేసినారు, నా ఇంటికి బీగం వేసినారు, మీరు నేను అన్యాదానంగా కూలి లేక గుడ్డ లేకుండా ఉండాను, మీకు ఇప్పుడే మేము న్యాయం చేయాలనే ఉండాను, ఇవ్వకూడదని లేదు, మీరు ఎవరిని తోడుకొస్తారో నా ఇంటి దగ్గరే తోడుకురండి, నేను రాను అని చెప్పినాడు.
మా దగ్గర చీటీలు కట్టించుకొని పరారైపోయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అది కోర్టు మూలంలో ఐపీ వేసినారు. ఆ ఐపీ వచ్చి మేమంతా బాధితులంతా పోయి ఆ ఐపీని క్యాన్సిల్ చేయించినాము. తర్వాత ఇప్పుడు ఆరు నెలల తర్వాత ఊర్లోకి వచ్చినాడు. వచ్చిన తర్వాత మా చీటీ డబ్బులు ఏమి ఎక్కడని మేము అడిగితే ఇదే స్టేషన్ దగ్గరికి వచ్చి స్టేషన్ దగ్గర వచ్చి మీకు లెక్కలు చూపిస్తాను, మంచి చెడ్డలు నీకు చెప్తాను, నాకు రావాల్సి ఉన్నది, నేను కొందరికి ఇవ్వాలా, లెక్కలంతా చూస్తాము, నలుగురు పెద్దవాళ్ళని పిలుచుకొని వచ్చి నా ఇంటి దాకా రాండి అని చెప్పి పిలిపించినాడు. ఆ తర్వాత మేము నమ్మి పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసు వారు కూడా ఆ మాటే చెప్పారు, ఒకరు ఒకరు ఇద్దరు. అది మేము నమ్మి కూడా సరే సోమవారం నాడు లెక్కలు చెప్తానంటా ఉన్నాడు. ఆ తర్వాత మాట్లాడదాంలే అనుకుని మేము ఆలోచన చేసినాం సార్. ఆ తర్వాత ఇంటి దగ్గరికి పోయి సోమవారం నాడు లెక్కలు అడుగుదాం పోతే మీరు మమ్మల్ని పొడిచేదానికి వచ్చినారు, చంపేదానికి వచ్చినారు, నాకు డిఎస్పీ రావాలా, ఈ కలెక్టర్ రావాలా, ముఖ్యమంత్రి రావాలా, వేరే అధికారులు రావాలా, అంతవరకు నేను బయట రానని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాడు సార్. ఇంట్లోకి పోయినాడు, బయట రాలేదు.
తలుపు గడి పట్టుకొని బీగాలు వేసుకొని తానిచ్చక తానే నాకు ప్రాణహాని ఉందని చెప్పి అట్లా చెప్పుకుంటున్నారు సార్. మమ్మల్ని బ- ఇంటి దాకా రానికుండా చూస్తున్నారు సార్. మా డబ్బులు రావాలని మేము ప్రాధేయపడుతున్నాం, అది మేము కోరుతున్నాం సార్.